హాయ్ అండి, welcome to Vijayaram kitchen. అస్సలు చేత్తో ముట్టుకోకుండా మిక్సీతో కానీ అలాగే కవ్వంతో కానీ పని లేకుండా మనం మేగడ నుండి నెయ్యిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను.
అంతేకాకుండా
ఒక్కోసారి ఎంత జిలికినా కూడా మనకి వెన్న అనేదే రాదు కదా, అలాంటప్పుడు ఎలాంటి టిప్స్ వాడాలో కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పాలు తోడు పెట్టిన తర్వాత మనకి పెరుగు మీద కట్టే మేగడతో మనము నెయ్యిని ప్రిపేర్ చేసుకుంటాము. కానీ కొంతమంది పాల మీద కట్టే మేగడతో కూడా నెయ్యిని ప్రిపేర్ చేస్తూ ఉంటారు. కానీ పాల మీద కట్టే మేగడతో కంటే కూడా పెరుగు మీద కట్టే మేగడతో మనం నెయ్యిని ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ కానీ స్మెల్ కానీ చాలా బాగుంటుంది. నేను ఎప్పుడూ కూడా పెరుగు మీద మేగడతోనే నెయ్యిని ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అయితే 20 డేస్ పాటు కలెక్ట్ చేసుకున్న మేగడ ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మేగడని బయటకు తీసి రూమ్ టెంపరేచర్లోకి వచ్చేంతవరకు బయట పెట్టుకోవాలి. ఇప్పుడు లోతుగా మందంగా ఉండే ఒక బౌల్ తీసుకొని ఈ మేగడని ఈ బౌల్లో వేసుకోండి. తర్వాత మనకి ఎలాంటి మిక్సీతో కానీ అలాగే కవంతో కానీ పని లేకుండా ఇలాంటి ఒక విస్కర్ తీసుకోండి. ఈ విస్కర్తోనే మనం ఇప్పుడు నెయ్యి మొత్తాన్ని కూడా తీయబోతున్నాము. ఈ విస్కర్తో ఇలా తిప్పుతూ ఉంటే మనకి మేగడంతా గడ్డలు గడ్డలుగా ఉంది కదా, అదంతా చాలా స్మూత్గా అయిపోయి మనకి వెన్నంతా కూడా బయటకు వచ్చేస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఎంత జిలికినా కూడా మనకి నెయ్యి అనేదే రాదు కదా. అలా ఎందుకు జరుగుతుందంటే వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మనం కొంచెం వామ్ వాటర్ని యాడ్ చేసుకుని జిలికితే మనకి నెయ్యి అనేది త్వరగా వస్తుంది. అదే వాతావరణం వెచ్చగా ఉన్నప్పుడు కోల్డ్ వాటర్ని వేసి జిలికితే నెయ్యి అనేది తొందరగా వస్తుందన్నమాట. ఇలా మనం టెంపరేచర్ని బ్యాలెన్స్ చేస్తూ మనం వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటే నెయ్యి అనేది త్వరగా వస్తుంది.
ఇప్పుడు ఇందులోకి కోల్డ్ వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు అలాగే తిప్పుతూ ఉంటే మనకి వెన్న అనేది కూడా గట్టి పడుతుంది, దగ్గరకు ఫామ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకొని ఈ ఐస్ క్యూబ్స్ కరిగేంత వరకు అలాగే వదిలేసేయండి. ఇలా వదిలేసి ఐస్ క్యూబ్స్ కరిగిన తర్వాత ఈ మజ్జిగని సపరేట్ చేసుకోవాలి. ఈ మజ్జిగతో మనం పెరుగు పులుసు పెట్టుకోవచ్చు, లేదా పునుగులు వేసుకోవచ్చు, లేదా మొక్కలకు వేసినా సరే మొక్కలు బాగా పెరుగుతాయి. ఇప్పుడు ఈ వెన్నపూసలోకి కోల్డ్ వాటర్ వేసి మళ్ళీ ఒకసారి సేమ్ ప్రాసెస్లోనే మనం వాటర్ని వంపేసుకోవాలి. ఇందులో నుంచి వెన్న అస్సలు వెళ్ళదండి. ఓన్లీ ఆ మజ్జిగ తరకలు మాత్రమే మనకి ఈ బౌల్లో నుంచి వెళ్ళిపోతాయి. నెయ్యి మొత్తం బౌల్లో ఉంటుంది. ఇప్పుడు ఈ నెయ్యి గిన్నెని డైరెక్ట్గా మనం స్టవ్ మీద పెట్టుకొని మనం నెయ్యిని ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా కదుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూనే ఉంటే మనకి అడుగున అంటుకోకుండా ఉంటుంది, లేదంటే అడుగున అంతా కూడా అంటుకుని పోతుంది. ఇలా మొత్తం కూడా కలుపుతూ ఉండాలి. ఒక 15 to 20 minutes కలుపుతూ ఉంటే మనకి నెయ్యి అనేది ప్రిపేర్ అవుతుందన్నమాట.
స్టవ్ని సిమ్లో పెట్టుకున్నామంటే మనకు నెయ్యి కానీ అలాగే గిన్నె అడుగున కానీ చుట్టుపక్కల కానీ ఎక్కడ కూడా మాడదు. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే గిన్నె మొత్తం నల్లగా అయిపోయి అడుగునంతా కూడా నల్లగా అయిపోతుంది. మనకి నెయ్యి ప్రిపేర్ అయిందని ఎలా తెలుస్తుందంటే కింద గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుందండి. అప్పుడు మనం ఇందులోకి 1 టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మీరు మెంతులకు బదులు తమలపాకులు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మెంతులు కానీ తమలపాకులు కానీ వేసుకుంటే నెయ్యి మంచి స్మెల్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇలా కనుక నెయ్యి ప్రిపేర్ చేసుకున్నారంటే మీకు సింక్లో గిన్నెలు ఎక్కువ పడవు, ఒక్క గిన్నె కాబట్టి ఈజీగా తోమేసుకోవచ్చు. అదే మిక్సీతో పని పెట్టుకున్నారంటే మనకు సింక్ అంతా కూడా గిన్నెలు పడతాయండి. అవి తోముకోవటానికి మళ్ళీ అదొక పెద్ద పని. చాలా సింపుల్గా ఈజీగా మనం నెయ్యినైతే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.